Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మిత్ర ఆనందానికి అవధులే ఉండవు. Thank you, thank you so much Lakshmi. ఇంకా ఆస్తి పంపకాలు ఎక్కడ జరిగిపోతాయని చాలా టెన్షన్ పడ్డాను. కానీ నువ్వు ఇచ్చిన చివరాఖరికి జలక్కి దెబ్బకు మా దేవయాని పిన్ని కూడా దిగొచ్చింది అని చెప్పేసి మిత్ర హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే, అయ్యో మిత్ర గారు, ఇందులో నాదేముంది చెప్పండి. అయినా కూడా నేను ఎవరెవరికో మంచి చేశానా? నా కుటుంబం ఎప్పుడూ కూడా ఆనందంగా కలిసిమెలిసి ఉమ్మడి కుటుంబంగా ఉండటం కోసమే కదా నేను ఏం చేసినా కూడా అని అనగానే, అందరూ నీ అంత మంచితనంగా ఉంటే మన ఇంట్లో ఇటువంటి కొత్త కొత్త గొడవలు వచ్చేవే కాదు లక్ష్మి అని మిత్ర అంటూ ఉంటాడు. పోనీలేండి మిత్ర గారు, కడుపున పుట్టిన పిల్లలే ఒక్కొక్కసారి మాట వినుకోకుండా మారం చేస్తూ ఉంటారు. మరి రక్తం పంచుకున్న తమ్ముడో అక్క చెల్లెళ్ళు వీళ్ళల్లో అప్పుడప్పుడు మార్పు వస్తూ ఉంటుంది. అలానే బంధాన్ని బంధుత్వాన్ని మనం వదులుకోలేం కదా. ఇక ఏదో ఒక రోజు మారుతారు, మారేటట్టు మనమే చేసుకుంటూ ఉండాలి అని అనగానే, నీ మాటలు వింటుంటుంటే నాకు చాలా ప్రౌడ్గా ఉంది లక్ష్మి. సరే అయితే ఈవినింగ్ పార్టీకి అందరం కలిసి వెళ్తున్నాం, రెడీగా ఉండు అని అనగానే, అలాగే మిత్ర గారు అని చెప్పేసేసి లక్ష్మి అయితే లోపలికైతే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా మిత్ర బయటకు వెళ్ళి లక్ష్మి ఈవినింగ్ పార్టీకి రెడీ అవటం కోసం ఒక beautiful green colour work sari అయితే గిఫ్ట్గా ఇవ్వాలని తీసుకుని వస్తాడు కదా. ఈ లోపల ఇంట్లో జయదేవ్ వాళ్ళు అందరూ కూడా ఉండటంతో, అబ్బా వీళ్ళందరూ ఉన్నారా, మళ్ళీ నేను లక్ష్మికి గిఫ్ట్ ఇస్తున్నానంటే నన్ను మోసేస్తారు అని చెప్పేసేసి షర్ట్లో పెట్టుకుంటూ చేతులు వెనక్కి పెట్టుకొని వస్తూ ఉంటంగా, మిత్ర ఏంటి షర్ట్లో పెట్టుకొని ఎవరికీ కనబడుకోకుండా తీసుకుని వస్తున్నావు, నీ చేతుల్లో ఏముంది అని మనీషా అయితే అడుగుతూ ఉంటుంది. అబ్బే ఏం లేదు మనీషా అని మిత్ర అంటూ ఉంటాడు. లేదన్నయ్య, నువ్వేదో అబద్ధం చెప్తున్నావు, నీ వెనుక ఏదో దాసావు, అదేదో మాకు తెలిసి తీరాల్సిందే అని చెప్పేసి వివేక్ అంటూ ఉండంగా ఒక్కసారిగా మిత్రను కదిలించడంతో శారీ కాస్త కింద అయితే పడిపోతుంది. ఒక్కసారిగా అన్నయ్య చీర వదిన కోసం తీసుకుని వచ్చి మళ్ళీ ఎందుకన్నయ్యా ఇన్ని వేషాలు వేస్తున్నావు అని చెప్పేసేసి వివేక్ అయితే అంటూ ఉంటాడు. ఇక వెంటనే కింద పడిన చీరను తీసుకుంటూ మిత్ర లక్ష్మికైతే ఇచ్చేస్తాడు. Thank you so much మిత్ర గారు, ఈ శారీ చాలా బాగా నచ్చింది నాకు, ఈ కలర్ కూడా నా ఫేవరెట్ కలరే అని అనగానే జయదేవ్ అంటూ ఉంటాడు. అంత బాగా నచ్చినప్పుడు ఈవినింగ్ పార్టీకి ఆ చీరే కట్టుకుని రెడీ అవ్వమ్మ లక్ష్మి అని అనగానే, అవును మావయ్య గారు, ఈ శారీనే కట్టుకుంటాను, నా భర్త మిత్రగారు ఇచ్చిన శారీనే కట్టుకుంటాను అని చెప్పేసి లక్ష్మి గుండెల దగ్గర పెట్టుకొని ఆ శారీని హక్ చేసుకున్నట్టుగా మనీషా వైపు అయితే చూస్తూ ఉంటుంది. ఇక మనీషాకైతే ఇక వెంటనే ఈ లక్ష్మి ఏంటి నా ముందే విర్ర వీగిపోతుంది, మిత్ర నా కళ్ళ ఎదురుగానే లక్ష్మికి శారీ తీసుకుని రావటమా, ఇదే కంటిన్యూ అయితే మళ్ళీ లక్ష్మి నెల తప్పినా నేను ఆశ్చర్యపోవలసిన అవసరం ఏమీ లేదు. ఇక జున్ను లక్కీతో పాటు మరో బిడ్డో లేకపోతే పాపో బాబో పుట్టే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక నేను ఎప్పటికీ ఇంట్లో ఒంటరి దాన్నిగా బతకటం కన్నా లక్ష్మీ ప్రాణాల్ని తీసేసి మిత్ర పక్కన భార్యగా ఉండటమే కరెక్ట్. రేపు మాపు లక్ష్మిని ఇంటి నుంచి గెంటేస్తాను, మిత్ర లక్ష్మిని అసహ్యించుకుంటాడు అని ఎన్నో రకాలుగా ప్లాన్ చేస్తున్నప్పటికీ కూడా ఏది వర్కౌట్ అవ్వకపోగా ఇక లక్ష్మీతో ప్రేమగా దగ్గరైపోతున్నాడు మిత్ర. కాబట్టి ఇప్పుడే ఫోన్ చేస్తానని సరయుకి ఫోన్ చేసి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఎంత డబ్బైనా పర్వాలేదు, ఈవినింగ్ జరగబోయే పార్టీలో లక్ష్మి ప్రాణాలు కూడా పోవాలి అని చెప్పేసి మనీషా అయితే సరయుకైతే చెప్తుంది. సరయు రౌడీలకు చెప్పంగానే రౌడీలు అంటూ ఉంటారు, ఈవినింగ్ పార్టీలో అయితే కిడ్నాప్ చేస్తాం మేడం, కిడ్నాప్ చేసిన తర్వాత అప్పుడు మరో ప్లాన్ చేస్తాం అని చెప్పేసేసి రౌడీలు అయితే అంటూ ఉంటారు. కానీ బాగా ఖర్చు అవుతుంది మేడం అని అనగానే తప్పకుండా మీకు ఎంత డబ్బు కావాల్సి వస్తే అంత డబ్బు నేను ఇప్పిస్తాను అని సరయు అయితే అంటూ ఉంటుంది. ఈవినింగ్ పార్టీకి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా రెడీ అయిపోతూ ఉంటారు. ఇక జాను కూడా రెడీ అవ్వంగానే, జాను మనం కూడా వెళ్ళాల్సిందేనా అని అనగానే, వెళ్ళాల్సిందే చిన్నత్తయ్య, ఎందుకంటే ఈరోజు కంపెనీ ఎండీగా వివేక్ బాధ్యతలు స్వీకరించాడు కదా, వచ్చే సంవత్సరానికి వివేక్ నేను కలిసి అవార్డు తీసుకుంటాం, అప్పుడు మరి మా లక్ష్మీ అక్క కూడా రావాలి కదా, మా అవార్డు ఫంక్షన్ని కూడా చూసి తను క్లాప్స్ కొట్టాలి అంటే ఇప్పుడు మనం వెళ్ళాల్సిందే కదత్తయ్య అని అనగానే, చాలా బాగా చెప్పావు జాను, సరే అయితే త్వరగా రెడీ అవుదాం పదా అని చెప్పేసేసి రెడీ అవుతూ ఉంటారు అత్తాకోడళ్ళు. మరోపక్క లక్ష్మి మిత్ర ఇచ్చిన బ్యూటిఫుల్ శారీ కట్టుకొని కిందకైతే వచ్చేస్తుంది. ఈ పాటికి అందరూ కూడా వచ్చేస్తారు. మిత్ర కూడా కోట్ వేసుకుని హ్యాపీగా రెడీ అవుతూ ఉండగా లక్ష్మిని చూసి ఆశ్చర్యపోతాడు. ఇక దివి నుంచి భూమికి వచ్చిన అప్సరసలా అయితే లక్ష్మి అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక మిత్ర అయితే లక్ష్మికి శారీ సూపర్ ఉన్నావు నువ్వు అని చెప్పేసి సైగ చేస్తూ ఉంటే లక్ష్మి మురిసిపోతూ ఉంటుంది. ఇదంతా చూసిన మనీష, మీ ప్రేమ కలాపాలన్నీ కూడా ఇంకెంతసేపు కాదులే మిత్ర, ఆ తర్వాత నువ్వు శోక సముద్రంలోకి వెళ్ళిపోతావు, నిన్ను బుజ్జగిస్తూ నిన్ను బతిమలాడుతూ నీకు దగ్గరయ్యి రేపన్న రోజు భార్యగా నీ పక్కన ఉంటాను అని చెప్పేసి మనీష అయితే పగటి కలలు కంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా అవార్డ్ ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్తారు. అవార్డ్ ఫంక్షన్ దగ్గరికి వెళ్ళేసరికి అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటే లక్ష్మిని కరెక్ట్గా అవార్డు తీసుకోవడానికి వచ్చేటప్పుడు లాక్ తీసుకొని బయటకు వస్తూ ఉండగా రౌడీలు లక్ష్మి నోటిని మూసేసి కావాలని కళ్ళు తిరిగిపోయేటట్టు ఒక పౌడర్ అయితే పెట్టేసేసి ఎక్కడైతే అవార్డ్ ఫంక్షన్ జరుగుతుందో ఆ award function stage back side నుంచి లక్ష్మిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అవార్డ్ ఫంక్షన్లో లక్ష్మి కనిపించకపోవడంతో అందరూ ఆశ్చర్యానికైతే గురి అయిపోతూ ఉంటారు. అవార్డు తీసుకోవడానికి లక్ష్మి రావాలి, లక్ష్మి రావాలి అంటున్నప్పటికీ కూడా లక్ష్మి రాకపోవడంతో ఇక నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అయినా మిత్రని రమ్మని చెప్పేసి అనటంతో మిత్ర అయితే అవార్డు తీసుకొని లక్ష్మి కోసం వెతుకుతూనే ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా రౌడీలు సరయుకైతే కాల్ చేసి కిడ్నాప్ చేసి జాగ్రత్తగా మా దగ్గరే పెట్టాం, త్వరగా డబ్బు ఇస్తే మీరు చేయమన్న చెప్పిన పని కూడా చేసేస్తాం అని అనగానే ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి మనీషాకి కాల్ చేసి మనీషా వాళ్ళకి అర్జెంటుగా నువ్వు మనీ అక్కడి నుంచే పంపించేసేయ్ అని అనగానే ఇప్పుడే సెండ్ చేస్తున్నానని చెప్పేసి మనీ అయితే వాళ్ళకి ఫోన్లో సెండ్ చేసేస్తుంది మనీషా. ప్లాన్ త్వరగా వర్కౌట్ అయిపోవాలి అని అనగానే సరే మేడం అని వాళ్ళు మెసేజ్ కూడా చేస్తూ ఉంటారు. అలా మెసేజ్ చేస్తూ ఉండగా ఇక వెంటనే ఒరే ఇక్కడైతే అందరికీ దొరికిపోతామేమోరా, తిను ఎలాగో మనం ఇచ్చిన ఆ పౌడర్కి కళ్ళు తిరిగి పడిపోయింది కదా, ఎవరికీ తెలియకోకుండా మనమైతే తీసుకొని వెళ్ళిపోదాం, కారులో ఎక్కించుకొని దూరంగా మన పని మనం కానిచ్చేద్దాంరా, మళ్ళీ దొరికిపోతామేమో అని రౌడీలు అంటూ ఉంటారు. సరే అయితే ఆ పనే చేద్దాం పదండిరా అని అనగానే మరి ఇప్పుడు కాళ్ళు చేతులు కట్టేసేసి తీసుకొని వెళ్తే ప్రాబ్లం అవుతుందో కదరా, లేకపోతే మనం కాళ్ళు చేతులు కట్లన్నీ ఇప్పించేసేసి కళ్ళు తిరిగిపోయిన ఆవిడ్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళినట్టుగా ఎవరికీ కనబడుకోకుండా వెనకడోరు నుంచి ఉన్నాం కాబట్టి కార్లో ఎక్కించేసుకుందాం రా అని అనగానే ఇది కరెక్ట్ రా, అప్పుడు మన మీద ఎవరికీ అనుమానం కూడా రాదు, త్వరగా కాళ్ళు చేతులు ఇప్పండి అని చెప్పేసేసి ఇక మొత్తానికి అయితే కాళ్ళు చేతులకి ఉన్న కట్లన్నీ ఇప్పేస్తూ ఉంటారు. ఇక లక్ష్మికి మెల్లమెల్లగా మెల్లమెల్లగా అయితే స్పృహ వస్తూ ఉంటుంది. స్పృహ వచ్చేసరికి వాళ్ళు బయటకు తీసుకుని వెళ్తూ ఉండగా మిత్ర, లక్ష్మి ఇక్కడ ఎవరితో మాట్లాడుతూ బిజీగా ఉంది, చాలామంది పెద్ద పెద్ద కంపెనీ ఎండీస్ వచ్చారు, వాళ్ళతో ఎవరితోనైనా మాట్లాడుతుందనుకుంటా అని మిత్ర అటు ఇటు అటు ఇటు వెతుకుతూనే ఉంటాడు. మిత్ర గారు అన్న అరుపైతే వినిపిస్తుంది. ఒక్కసారిగా మిత్ర లక్ష్మి ఎక్కడున్నావు లక్ష్మి అని పరుగు పరుగున వెళ్తూ ఉంటే లక్ష్మికి స్పృహ వచ్చేసిందని చెప్పేసి ఆ రౌడీలు పెద్ద ఒక కత్తి పట్టుకొని కార్లో ఎక్కుతావా లేకపోతే ప్రాణాలు తీసేయమంటావా అని బెదిరిస్తూ ఉంటారు. ఈ లోపల మిత్ర అయితే అక్కడికి వస్తూనే ఉంటాడు. అలా మిత్ర అక్కడికి వచ్చేసరికి ఒక్కసారిగా లక్ష్మికి వాళ్ళు కిడ్నాప్ చేసి లోపలికి కార్లో తీసుకుని వెళ్దామనుకునే లోపల మిత్ర రావటంతో తన కత్తికైతే పని చెప్తారు. ఒక్కసారిగా లక్ష్మి మిత్ర వచ్చేసరికి రక్తపు స్రావంలో పడిపోతుంది. మిత్ర ఇదంతా తన కళ్ళ ముందు చూసి ఏమీ చేయలేకపోతున్నానని అసలు ఎవర్రా మీరు అని చెప్పేసి వాళ్ళ మీదకి ఫైట్ చేయడానికి వెళ్ళి వాళ్ళందరినీ చిత్త కొడుతూ ఉంటాడు. ఇక వెంటనే జయదేవ్, వివేక్ అందరూ కూడా వచ్చేసరికి వదిన రక్తపు స్రావంలో ఉంది, ముందు హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం అని అంటూ ఉండగా ఇక వెంటనే వాళ్ళని కొట్టి వదిలేసిన మిత్ర హాస్పిటల్ కోసం వెనక్కి అయితే వచ్చేస్తాడు. ఈ లోపల రౌడీ జోబిలో నుంచి ఫోన్ అయితే కింద పడిపోతుంది. అది చూసిన మిత్ర ఫోన్ని తన పాకెట్లో పెట్టుకొని తిన్నగా లక్ష్మిని హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. ఓ my God, తలకి గాయం తగిలింది, అంతేకాకుండా కత్తిపోటు పొట్టలో చాలా గట్టుగానే దాక్కుంది కాబట్టి బ్లడ్ అనేది చాలా వరకు పోయింది, తినకు అర్జెంటుగా బ్లడ్ ఎక్కించాలి అని చెప్పేసి అనగానే ఈ లోపల మిత్ర అయితే ఇప్పుడు నేను ఇస్తాను బ్లడ్ అని చెప్పేసేసి తానే బ్లడ్ ఇచ్చి నా భార్యను దక్కించండి డాక్టర్ గారు, ఎంత కష్టమైనా పర్వాలేదు, ఎక్కడి నుంచైనా డాక్టర్స్ని తీసుకుని వచ్చినా నా భార్యను బ్రతికించండి ప్లీజ్ అని చెప్పేసి బ్లడ్ ఇచ్చిన తర్వాత వేడుకుంటూ ఉంటే మా ట్రీట్మెంట్ మేము చేస్తున్నామండి, ఈ లోపల మీ ప్రయత్నం మీరు చేయండి, కాకపోతే తను చాలా వరకు గట్టిగా తగలటం ద్వారా మేము ఏమీ చెప్పలేకపోతున్నాం, బాడీ స్పృహ కోల్పోయింది అని చెప్పేసేసి చెప్పటంతో ఇక మిత్ర ఇక వెంటనే గుడికి వెళ్ళి లక్ష్మికి ఏమీ కాకూడదని చెప్పేసేసి గుడిలో 108 ప్రదక్షిణాలు అయితే చేస్తాడు. గుడిలో 108 ప్రదక్షిణాలు చేసి అక్కడ అమ్మవారి బొట్టు తీసుకువచ్చి లక్ష్మి నుదుటనైతే పెడతారు. ఆ తర్వాత మెల్లగా ట్రీట్మెంట్ సక్సెస్ అయ్యి లక్ష్మి అయితే కళ్ళు తెరుస్తుంది. అమ్మయ్య, లక్ష్మి కళ్ళు తెరిచింది అని మిత్ర హ్యాపీగా ఉంటే జయదేవ్, వివేక్ వాళ్ళందరూ హ్యాపీగానే ఉంటారు. ఇక దేవయాని, మనీషా వాళ్ళందరూ కూడా ఒకరికొకరు ముఖముఖాలు చూసుకుంటూ ఉంటారు. ఇక వదిన కళ్ళు తెరిచింది. ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తామని అన్నారు కదన్నయ్య, అసలు ఆ రౌడీలు ఎవరో అర్జెంటుగా నువ్వు పోలీస్ కేసు పెడదామన్నయ్యా అని వివేక్ అనగానే, పోలీస్ కేసు దాకా అక్కర్లేదురా, నాకు విలువైనది ఒకటి దొరికింది, దాని ద్వారా వాళ్ళు ఎందుకు ఇదంతా చేశారో తెలిసిపోతుంది అని చెప్పేసేసి మిత్ర అయితే దొరికిన ఫోన్ని ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసి మొత్తం కూడా అంతా కూడా చెక్ చేస్తూ ఉండగా ఇక అందుట్లో మనీషా డబ్బు కొట్టిన మెసేజ్ అయితే కనిపిస్తుంది. ఒక్కసారిగా మిత్ర మనీషా దగ్గరికి వచ్చి, నువ్వు ఇలాంటి దానివని అస్సలు అనుకోలేదు, లక్ష్మీ ప్రాణాలు దగ్గరుండి తీపిస్తావా అని మిత్ర ఆ చంప ఈ చంప ఆ చంప ఈ చంప మనీషాకైతే పగల కొట్టేస్తాడు. మిత్ర, అసలు ఏమైంది, ఎందుకు ఇంత కోపంతో ఉన్నావు, అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, నీకేమైనా పిచ్చి పట్టిందా అని మనీషా అనగానే, నువ్వు నమ్మిన వాళ్ళకు మోసం చేస్తున్నావు, నువ్వు లక్ష్మీ ప్రాణాలు ఎందుకు తీయాలనుకున్నావు, తీయమని చెప్పి ఆ రౌడీలకు డబ్బు ఇచ్చినట్టుగా ఇదిగో నువ్వు పెట్టిన మెసేజ్లు, నువ్వు పంపించిన డబ్బు మెసేజ్లు అని మిత్ర చూపించగానే మనీషా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయిపోయింది ఇక మనీషా పరిస్థితి, ఈ ఇంట్లో చాప్టర్ క్లోజ్ అయిపోయింది. మిత్ర మనీషాని మెడపట్టుకుని బయట గెంటేస్తాడు అని చెప్పేసి దేవయాని మనసులో అనుకుంటూ ఉంటుంది. మిత్ర, డబ్బు కొట్టినంత మాత్రాన ఈ పని నేనే చేయించినట్ట? కాదు మిత్ర, అసలు నేను చెప్పింది ఏంటో విను, అసలు ఆ ఫంక్షన్లో ఏం జరిగిందో తెలుసా అని మనీషా కట్టు కథ అల్లటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఎంత కట్టు కథ అల్లాలి అనుకున్నప్పటికీ కూడా మిత్ర మాత్రం మనీషాని అనుమానిస్తూనే ఉంటాడు. మరి ఈ లోపల పోలీస్ కేసు కూడా ఫైల్ అవుతుంది. పోలీస్ కేసు ఫైల్ అయిన తర్వాత ఇక రౌడీలు ఇటు మనీషా పేరు చెప్తారా, మరి సరియు పేరు చెప్తారా? సరియు జైలుకు వెళ్తుందా, మనీషా జైలుకు వెళ్తుందా? ఎవరో ఒకరు జైలుకు వెళ్ళటం అయితే కన్ఫామ్. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది? ఇక మిత్ర అయితే కోమా నుంచి బయటకు వచ్చిన లక్ష్మిని పసి పాపలాగా ఇంటికి తీసుకుని వచ్చి సేవలు చేస్తూ భర్తగా మరింత దగ్గరవుతారు. ఎంతో కాలం భార్యాభర్తల సంబంధం లేకోకుండా ఒకరు అటు ఒకరు ఇటు ఉన్న మిత్ర లక్ష్మిలు ఇద్దరూ మాత్రం ఇప్పుడు అన్యోన్యమైన భార్యాభర్తలుగా ఒకటిగా ఆనందంగా అయితే ఉంటూ ఉంటారు. ఈ లోపల ఇంటికి పోలీసులు వచ్చి, సార్ అందులో ఒక వ్యక్తి అయితే దొరికాడు సార్, వాడిని మేము మా కేర్లోకి తీసుకున్నాం, వాడు ఒక పేరైతే చెప్పాడు అని అనగానే మనీషా వణికిపోతూ ఉంటుంది. ఎవరు వాళ్ళు అని అనగానే సరియు అని చెప్పడంతో సరయునా ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయండి అని చెప్పేసేసి మిత్ర చెప్తాడు. సరియు ఇంటికి లేడీ పోలీసులు వెళ్తారు. సరయుని అరెస్ట్ చేయాలనుకున్నప్పుడు సరియు దీని అంతటికీ కూడా కారణం నేను కాదు అని నిజం చెప్పేసేసి మనీషాను ఇరికించడం కోసం సరియు ప్లాన్ అయితే వేస్తుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి మనీషా ఎన్ని చెత్త చెత్త ప్లాన్లు వేసినప్పటికీ కూడా అదంతా కూడా మిత్ర ఉన్ను లక్ష్మీల మధ్య ప్రేమ మరింత దగ్గర అవుతుంది. వాళ్ళిద్దరూ మరింత అన్యోన్యంగా ఉండటానికి దారి తీస్తూనే వచ్చాయి ఈ ప్లాన్లన్నీ కూడా. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye friends, welcome to our channel. Latest.